తాజాంశాన్ని చూస్తున్నాం. మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేన కార్యాలయానికి వచ్చారు. మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ను అడిగి తెలుసుకుందాం. చంద్రశేఖర్, బాలినేని తదుపరి కార్యాచరణ ఏంటి?
అనుదీప్, మాజీ మంత్రి వైసీపీ మాజీ నేత బాలినేని శ్రీనివాసరెడ్డి త్వరలోనే జనసేన పార్టీలో చేరనున్నారు. ఇప్పటికే ఆయన నాగబాబుతో ప్రాథమిక చర్చల అనంతరం ఇవాళ పవన్ కళ్యాణ్ తోనూ భేటీ అయ్యారు. కొద్దిసేపటి క్రితమే ఆయన మంగళగిరిలోని జనసేన కేంద్ర కార్యాలయానికి వచ్చారు. తన ముఖ్యమైన తన కొంతమంది ఒకరిద్దరు అనుచరులతో కలిసి ఆయన జనసేన కార్యాలయానికి వచ్చి పవన్ కలిసేందుకు ఆయన కార్యాలయం లోపలికి వెళ్లారు. ఆ ప్రాథమికంగా ఆయన జనసేన పార్టీలో ఆయన ఎలాంటి గౌరవం దక్కుతుందనే అంశంపైన ప్రధానంగా ఆయన ఇవాళ ఈ సమావేశంలో పవన్ కళ్యాణ్ తో చర్చించేటటువంటి అవకాశం ఉంది. మొదటి నుంచి కూడా కొంత ఆ పవన్ కళ్యాణ్ పట్ల బాలినేని వైసీపీలోని మిగతా నేతలకు భిన్నంగా వ్యవహరిస్తూ వచ్చేవారు. మిగతా నేతలు నోరు పారేసుకుంటున్నప్పటికీ పవన్ కళ్యాణ్ పైన ఆ బాలినేని ఆ విషయంలో కొంత సంయమనంతో ఉంటూ వచ్చేవారు. అదే ఇప్పుడు ఆయన జనసేనలోకి వచ్చేందుకు కూడా ఒక కారణమైందని చెప్పేసి ఆయన ఆ పార్టీలోకి తీసుకునేది కూడా ఒక మార్గం సుగమైందనేటువంటి అభిప్రాయం అయితే వినవస్తుంది. ప్రధానంగా ప్రకాశం జిల్లాలో జనసేన పార్టీకి క్యాడర్ బలంగా ఉన్నప్పటికీ కూడా సరైనటువంటి నాయకత్వాలు లేరు. ఇప్పుడు బాలినేని చేర్చుకోవడం ద్వారా ఆ భర్తీ ఆ లోటు భర్తీ అవుతుందని చెప్పేసి జనసేన వర్గాలు కూడా చెప్తున్నాయి. అందుకోసమే ఇప్పుడు ఆ వైసీపీతో ఎటు వైసీపీలో ఆయన ఇమడలేని పరిస్థితుల్లో ఆయన బయటకు వచ్చేశారు. జగన్ విధానాలు నచ్చక, అలాగే ఆయన అనుసరించినటువంటి తన పట్ల అనుసరించినటువంటి వైఖరి పట్ల అసంతృప్తిగా ఉన్నటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి ఆ పార్టీకి రాజీనామా చేశారు. ఆ అనంతరం ఆయన ఇప్పుడు జనసేన పార్టీలోకి చేరేందుకు కూడా నిర్ణయం చేసుకుని ఆ ప్రాథమిక చర్చల అనంతరం ఇవాళ పవన్ కళ్యాణ్ తో భేటీ ఆ పార్టీలో తనకు ఉండబోయే ప్రాధాన్యం వివిధ అంశాలపైన ఆయన ప్రధానంగా చర్చించేటువంటి అవకాశం ఉంది. కొద్ది రోజుల్లోనే ఆయన తన అనుచరులందరితో కలిసి వచ్చి పెద్ద కార్యక్రమం పెట్టుకుని పవన్ కళ్యాణ్ సమక్షంలో జనసేన జెండా కప్పుకొని ఉన్నారు. ఇవాళ అయితే మామూలుగా భేటీ మర్యాదపూర్వకంగా జరిగి ఆ పార్టీకి సంబంధించి తనకు ఎలాంటి గుర్తింపు ఉండబోతుంది, అలాగే ఆయనకు ఎలాంటి భరోసా పార్టీ ఇస్తుంది అనే అంశాలపైనే ప్రధానంగా ఇవాళ సమావేశంలో పవన్ కళ్యాణ్ బాలినేని ఇద్దరు చర్చించుకున్నారు. అనంతరం ఆయన ఎప్పుడు చేరేది మళ్ళా కొద్దిసేపటికి బయటకు వచ్చిన తర్వాత వెల్లడించనున్నారు. అది.
ధన్యవాదాలు చంద్రశేఖర్.